డెబ్బై ఏడు కేజీల వడ్ల బస్తాకి నలభై ఐదు నుంచి నలభై ఏడు కేజీల బియ్యం అయితే వస్తాయి. వచ్చిన తౌడు మిల్లింగ్ ఛార్జెస్ కి సరిపోతుంది. సో ఇక్కడ మధ్యవర్తి ఎలాంటి ఖర్చు పెట్టట్లేదు. వచ్చిన రైస్ ని రెండు ఇరవై ఐదు కేజీల బస్తాలుగా డివైడ్ చేసిన అతనికి ఒక్కొక్క బస్తాకి పన్నెండు వందల వరకు వస్తుంది. సో ఇందులో సుమారుగా వెయ్యి యాభై లేదా పదకొండు వందలు రైతుకు చెల్లించిన, ఎలాగూ మిల్లింగ్ ఛార్జెస్ లేదు కాబట్టి ట్రాన్స్పోర్ట్ ట్యాక్సెస్ కలుపుకుని ఒక మూడు వందల యాభై తీసేసిన, కానీ కస్టమర్ ఒక పాతిక కేజీల బస్తాని మాత్రం పన్నెండు వందలకి అయితే కొంటున్నాడు. ఇక్కడ కస్టమర్ నష్టపోతున్నాడు మరియు రైతు నష్టపోతున్నాడు. ఈ నష్టాన్ని ఇద్దరు నష్టపోతున్నా మధ్యవర్తి మాత్రం లాభం పొందుతున్నాడు. ఈ వీడియో చూస్తున్న మీరు రైతు లేదా కస్టమర్ అయినా ఈ వీడియోని ఒక లైక్ చేసి చూడండి. అలాగే ఈ వీడియోని మీ మిత్రులకు షేర్ చేయండి. రైతు కస్టమర్ ఎలా నష్టపోతున్నారు ఈ వీడియోలోని కంప్లీట్ గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా సపోర్ట్ చేయండి. ఈ ప్రాబ్లంకి నేను నేను ఆలోచించిన సొల్యూషన్ ని నా నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో అంత ఎక్కువ మందికి రీచ్ అయితే అంతగా నేను చెప్పే సొల్యూషన్ అయితే యూజ్ అవుతుంది. సో నాకు సపోర్ట్ గా ఈ వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతు ఎలా నష్టపోతున్నాడు అనే విషయాన్ని చిన్న కథతో ఎక్స్ప్లెయిన్ చేసి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ ని మీకు ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ తో చూపిస్తాను. ఒక ఒక రైతు తన పొలంలో పండిన వడ్లను కోయించి డెబ్బై ఏడు కేజీల వడ్ల బస్తాను ఆ రోజున్న రేటు ప్రకారం సుమారు సుమారు వెయ్యి యాభైకి మధ్యవర్తికి అమ్ముతాడు. ఎందుకంటే ఆ మధ్యవర్తి దగ్గర పొలానికి కావాల్సిన పెట్టుబడి డబ్బును ఆ మధ్యవర్తి దగ్గరే తెచ్చాడు రైతు. ఆ తర్వాత ఆ మధ్యవర్తి ధాన్యాన్ని ప్రాసెసింగ్ చేసి ఇరవై ఐదు కేజీల బ్యాగుల్లోని సేల్ చేయడానికి పంపిస్తాడు. ఈ రైతు కొడుకు హైదరాబాద్ లో చిన్న ఉద్యోగం చేస్తూ ఉంటాడు. అతను రైస్ కొనడానికి ఒక షాప్కి వెళ్తాడు. షాప్ అతను ఒక ఇరవై ఐదు కేజీల రైస్ బస్తా పన్నెండు వందలు అని చెప్తాడు. ఆ కుర్రవాడు ఒకసారి ఆలోచిస్తాడు, మా నాన్న డెబ్బై ఏడు కేజీల బస్తాని కేవలం వెయ్యి యాభై రూపాయలకి అమ్ముతాడు. ఒక డెబ్బై ఏడు కేజీల వడ్ల బస్తాకి సుమారు నలభై ఆరు కేజీల రైస్, రెండు నుంచి మూడు కేజీల బ్రోకెన్ రైస్, ఒక నాలుగు నుంచి ఐదు కేజీల తవుడు వస్తాయి. నలభై ఆరు కేజీల బియ్యాన్ని మధ్యవర్తి ఇరవై ఐదు కేజీల బస్తాలుగా డివైడ్ చేసి ఒక్కొక్కదాన్ని పన్నెండు వందలకు అమ్ముతున్నాడు. అంటే సుమారుగా రెండు వేల నాలుగు వందలు పొందుతున్నాడు. ఈ రెండు వేల నాలుగు వందలు కేవలం రైతుకి ఇచ్చింది వెయ్యి యాభై మాత్రమే. అంటే మధ్యవర్తి సుమారు రెండింతల లాభాన్ని పొందుతున్నాడు. ఇప్పుడు ప్రాక్టికల్గా నాకు తెలిసిన విషయం చెప్తాను. మా ఊర్లో ఒక డెబ్బై ఏడు కేజీల ధాన్యం బస్తాని సుమారు తొమ్మిది వందల నుంచి వెయ్యి యాభై లేదా పదకొండు వందలు ఈ మధ్యలో ధర ఉంటుంది. ఈ ధాన్యాన్ని అమ్మేస్తారు. మేము ఒక డెబ్బై ఏడు కేజీల ధాన్యం బస్తాన్ని రైస్ మిల్లుకి వేస్తే అక్కడ సుమారు నలభై ఆరు నుంచి నలభై ఏడు కేజీల మంచి బియ్యం వస్తాయి. అందులో అవి కాక రెండు నుంచి మూడు కేజీల బ్రోకెన్ రైస్ మరియు నాలుగు నుంచి ఐదు కేజీల తవుడు వస్తుంది. మేము ఆ బ్రోకెన్ రైస్ని ఆ తవుడుని వద్దని చెప్తే ఆ రైస్ మిల్ వాడు అవి తీసుకుని రైస్ని మిల్లింగ్ చేసినందుకు ఛార్జ్ ఏమీ అడగడు. లేదంటే అవి మేము పశువులకు వాడుకోవడానికి ఆ తవుడును తీసుకుంటే రైస్ మిల్ వాడికి కేజీకి రెండు నుంచి మూడు రూపాయల చొప్పున మిల్లింగ్ ఛార్జ్ ఇవ్వాల్సి వస్తుంది. అంటే డెబ్బై ఏడు కేజీలకి సుమారుగా రెండు వందల ముప్పై రూపాయలని మిల్లింగ్ ఛార్జ్గా ఇవ్వాల్సి వస్తుంది. అంటే ఇక్కడ మనం రెండు వందల ముప్పై రూపాయలు మిల్లింగ్ ఛార్జీగా ఇచ్చేస్తే మనకు నలభై ఆరు కేజీల నలభై ఆరు నుంచి నలభై ఏడు కేజీల బియ్యం అయితే వస్తుంది. ఇప్పుడు ఈ బియ్యాన్ని రెండు బ్యాగులుగా డివైడ్ చేస్తే ఒక్కొక్క బ్యాగ్ని పన్నెండు వందలకు అమ్ముతున్నారు మధ్యవర్తులు. ఇరవై ఐదు కేజీల బ్యాగ్ని అమ్మితే రైతు అమ్ముతున్న రేట్ ప్రకారం మధ్యవర్తి ఇక్కడ రెండు రెట్ల అధిక లాభం పొందుతున్నాడు. ఒక మంచి ఆలోచనతో రైతుకి వచ్చే లాభంలో కొంచెం ఎక్కువ వచ్చేలా చేయవచ్చు. అదేవిధంగా కస్టమరు పన్నెండు వందలకి ఇరవై ఐదు కేజీల బస్తాని కొనకుండా కస్టమర్కి కూడా ఎక్కువ ఖర్చు లేకుండా చేయవచ్చు. నాకు తెలిసింది మాత్రమే కాకుండా మీకు తెలియడానికి చాట్ జీపీటీలో అడిగి చూస్తాను. చాట్ జీపీటీ ఏం చెప్తుందో చూద్దాం.
నేను ఇక్కడ డెబ్బై ఏడు కేజీల ధాన్యానికి ఎన్ని రైస్ వస్తాయనే డీటెయిల్స్ అడుగుతున్నాను చూడండి. ఇక్కడ నేను ఏదైతే చెప్పానో డెబ్బై ఏడు కేజీల రైస్, నలభై ఐదు నుంచి నలభై ఏడు వరకు రైస్ మరియు నాలుగు నుంచి ఐదు కేజీలు బ్రోకెన్ రైస్, ఆరు నుంచి ఏడు కేజీల తవుడు వస్తుందని చూపిస్తుంది. అలాగే పద్నాలుగు నుంచి పదిహేను కేజీల పొట్టు కూడా వస్తుందని చూపిస్తుంది చూడండి. కంప్లీట్ డీటెయిల్స్ చూపిస్తుంది చూడండి. ఈ లెక్కలో సగటు అంచనాలు మాత్రమే. వడ్ల రకము, తేమ, మిల్లు క్వాలిటీని బట్టి ఒకటి లేదా రెండు కేజీల డిఫరెన్స్ ఉంటుందని చెప్తుంది.
డెబ్బై ఏడు కేజీల వడ్ల బస్తాకి నలభై ఐదు నుంచి నలభై ఏడు కేజీల బియ్యం అయితే వస్తాయి. వచ్చిన తవుడు మిల్లింగ్ ఛార్జెస్కి సరిపోతుంది. సో ఇక్కడ మధ్యవర్తి ఎలాంటి ఖర్చు పెట్టట్లేదు. వచ్చిన రైస్ని రెండు ఇరవై ఐదు కేజీల బస్తాలుగా డివైడ్ చేసిన అతనికి ఒక్కొక్క బస్తాకి పన్నెండు వందల వరకు వస్తుంది. సో ఇందులో సుమారుగా వెయ్యి యాభై లేదా పదకొండు వందలు రైతుకు చెల్లించిన ఎలాగూ మిల్లింగ్ ఛార్జెస్ లేదు కాబట్టి ట్రాన్స్పోర్ట్ ట్యాక్సెస్ కలుపుకుని ఒక మూడు వందల యాభై తీసేసిన కానీ కస్టమర్ ఒక పాతిక కేజీల బస్తాని మాత్రం పన్నెండు వందలకైతే కొంటున్నాడు. ఇక్కడ కస్టమరు నష్టపోతున్నాడు మరియు రైతు నష్టపోతున్నాడు. ఈ నష్టాన్ని ఇద్దరు నష్టపోతున్నా మధ్యవర్తి మాత్రం లాభం పొందుతున్నాడు. రైతు మరియు కస్టమర్ ఎలా నష్టపోతున్నారనే విషయాన్ని అందరూ తెలుసుకోవడానికి ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రాబ్లంకి నేను ఆలోచించిన సొల్యూషన్ని నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.